దేవా నేత్ర విషయంలో ఎటువంటి తప్పు చేయలేదని ప్రపంచానికి చూపించడం కోసం మిథున ఏం చేస్తుందంటే డీజీపీని రిక్వెస్ట్ చేసుకొని, సార్ మీరేమనుకోవద్దు, వీళ్ళ నాన్న ఒక రిటైర్డ్ మాస్టారు, ఆయన పరువు పోయినట్టయింది, అసలు చేయని తప్పుకి ఇంత దూరం దాకా తీసుకుని వచ్చింది ఈ అమ్మాయి, మీరు ఒక్కసారి ఏమనుకోకుండా వచ్చి మా బస్తీకి వచ్చి మీరు మీడియా ముందు చెప్తే ఇతని మీద పడిన నింద పోతుందని చెప్పడంతో ఆయన ఎంతో గొప్ప మనసుతో సరే అని చెప్తాడనమాట. ఇక మీడియాని తీసుకొచ్చి ఇక మీడియా ముందే చెప్తాడనమాట, ఇదంతా పెద్ద కుట్ర, ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి, వాస్తవం ఏంటో తెలుసుకోలేకపోతామని అయితే చెప్తూ, అలాగే నేత్రతోనే మొత్తం నిజం ఆ రోజు ఏం జరిగింది ఏంటి అనేది, అమ్మ ఎందుకు ఇలా చేసింది అనేది మొత్తం అయితే మిథున చెప్పించడం జరుగుతుంది. ఈ మీడియా వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మ వీళ్ళు నిన్ను కావాలని బెదిరించి నీతో ఇలా చెప్పిస్తున్నారా, మీకు మేము అండగా ఉంటాము చెప్పు అంటే, లేదండి నేను దేవాన్ని ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకోవడం కోసమే ఇలా చేశాను, వాళ్ళిద్దరి మధ్యన గొడవలు ఉన్నాయని తెలిసి దేవా మంచోడని తెలిసి నేను దేవాన్ని పెళ్లి చేసుకుందాం అనుకొని ఇదంతా చేశానని అయితే చెప్పి ఇక మీడియా ముందు అందరి ముందు చెప్తుంది అనమాట. అందరూ కూడా అయ్యో అనవసరంగా మనం తప్పుపడ్డామే, దేవా గురించి మనకు ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాం కదా, ఒక్క చిన్న విషయంతో మనం ఇలా తప్పుపడ్డామే అని అయితే అనుకుంటూ ఉంటారు. అయితే ఆ డీజీపీ సత్యమూర్తితో, మీ కోడలు చాలా గ్రేట్ అండ్ అసలు భర్తని ఎలా ఇంత కష్టపడి తను తప్పు చేయలేదని నిరూపించింది, అసలు ఆమె మీ ఇంటికి ధైర్యము, ఆ అమ్మాయి మీ ఇంటికి కోడలుగా రావడం అదృష్టం అని అయితే చెప్పడంతో చాలా పొంగిపోతాడనమాట. ఒక గర్వంగా ఫీల్ అవుతాడు. ఎవరైనా కొడుకు విషయంలో ప్రౌడ్గా ఫీల్ అవుతారు కదా, కానీ ఇక్కడ మిథున విషయంలో ప్రౌడ్గా ఫీల్ అవుతారనమాట. అయితే ఇక మిథున్ని అలాగే దేవాని ఇద్దరిని హారతి ఇచ్చి మరి ఇంట్లోకి అయితే రప్పిస్తుంది ఈ శారదమ్మ. ఇద్దరు కుడికాలు ముందు పెట్టి లోపలికి రండి, ఆ మెటల్ ఫంక్షన్ జరుగుంటే బాగుండేది, మీకున్న దోషాలు అలాంటివి ఏమైనా చెడులు ఉంటే పోయి ఉండేది, కానీ అది జరగలేదని అయితే చెప్తూ కొంచెం బాధపడుతూ ఉంటుంది. రే దేవా, మంచి అమ్మాయి నీ జీవితంలోకి వచ్చిందిరా, వదలవాకరా అమ్మాయి చెయ్యి అనే టైంలోనే వదిలేస్తాడనమాట. ఇక విపరీతంగా సత్యమూర్తి కోపం వస్తుంది. ఆ అమ్మాయి ఎలాంటి అమ్మాయి తెలుసా, నీ ధైర్యమే అమ్మాయిరా, అటువంటి అమ్మాయిని వదులుకోవాలని చూస్తూ ఉన్నావు, ఇటువంటి భార్య అందరికీ కూడా దొరకదు అనేది చెప్తూ ఉంటే ఈయనకేం తెలుస్తుంది దేవ పడుతున్న బాధ, ఆ హరివర్ధన్కి మాట ఇచ్చిన దానికోసము మిథునకు దూరంగా ఉండలేక అలానే దగ్గర కాలేక ఎంత నరకం అనుభవిస్తున్నాడో దేవాకే తెలుసు, వీళ్ళెవరికీ తెలియదు కదా. కానీ చంపదెబ్బ కొట్టి ఇలాంటి భార్యనికి దూరంగా ఉండాలనుకుంటే నువ్వు ఎంత మూర్ఖుడువో నాకైతే అర్థం కావడని చెప్పని తిట్టేసి వెళ్ళిపోతాడు.